కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, బతుకమ్మ చీరల గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎటు పోలే పనికి? పనికి ఎటు పోలే అమ్మా? ఎందుకు? ఏం పని చేస్తారు మీరు?
కూలి పనే చేస్తాం సార్.
మరి ఈరోజు పనికి పోలే కదా, ఎట్లా మరి ఈరోజు?
ఏం చేస్తాం సార్, పని లేదు, గప్పుకున్నాం ఇంటికాడ.
ఇప్పుడు పనికి పోకపోయినా కానీ మనం అయితే తిండి అయితే ఆపలేం కదా, తినాల్సింది. మరి ఎట్లా పైసలు కావాలి కదా.
కావాలి సార్, మరి ఏం చేస్తాం ఇంకా?
ఏం పనికి పోతారమ్మా?
కూలి పనికి పోతాం సార్.
అంటే కూలి పని అంటే ఏం పని చేస్తారు?
మేస్త్రి పని, మేస్త్రిల చేతి కింద
అవునా? నెలకు ఎన్ని రోజులు దొరుకుతుంది పని మీకు?
దొరుకుతాయి సార్. మంచిగా దొరికితే ఇరవై ఐదు రోజులు అట్లా దొరుకుతుంది, లేదంటే ఇరవై రోజులు అట్లనే సార్.
అవునా?
ఈ ఊళ్ళో అయితే ఏం పనులు లేవు.
ఎంత ఎంత వస్తాయి రోజు? ఎంత వస్తాయి? అవునా? రోజుకి ఎంత వస్తాయి ఒక రోజుకు?
ఒక రోజుకు మేస్త్రిల చేతి కిందకి పోతే ఐదు వందలు సార్.
అవునా? ఇప్పుడు పదేళ్ళు కేసీఆర్ ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి రెండేళ్ళు, ఏమన్నా మార్పు ఏమన్నా కనిపిస్తుందా?
ఏం మార్పు కనిపిస్తలేదు
ఏం చేయలేదా మీకు?
మాకు ఇంతవరకు సార్. నాకు ఇల్లు లేదు, గుడిసెలో ఉండే ఇంతవరకు ఎవడు ఇల్లు ఇస్తలేడు నాకు. నా మో మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు, ఇంతవరకు ఇల్లు లేదు నాకు. ఏదో కిరికిరి ఉన్నాగా అది తీసుకున్న భూమి, ఆ భూమి కోసమే ఈ రోజులు ఇదే మా నాయన చచ్చిపోయా. ఇంతవరకు ఎవడు పట్టించుకుంటలేడు మనల్ని.
అప్లై చేసుకోలే ఇందిరమ్మ ఇల్లు?
మస్తు చేసుకున్నా, తిరిగి తిరిగి మస్తు చేసినా ఎవడు ఇవ్వలే నాకు. ఇంకా
ఏమంటారు అడిగితే ఏమంటారు?
ఇస్తాం నువ్వు అంటే మాకు అప్పుడు అన్నదమ్ముల్లో ఇది వేసుకున్నాం ఇల్లు. ఇక ఆ ఇల్లు బేస్మెంట్ లేపినందుకు పెద్దగా ఉంది, మేము ఇయ్య ఇయ్యమని అట్లా కొట్టేసిండ్రు. ఇయ్యలేదు ఇంకా నాకు ఇల్లు ఇయ్యలేదు, గుడిసెలనే ఉన్నా.
వచ్చిపోతాడా? మీ ఎమ్మెల్యే పేరు తెలుసా మీకు?
మాకు తెలియదు సార్, నాకు ఎవ్వరు తెలియదు. కూలి కోత వస్తా సార్ అంతే, నేను ఎవరు వెంట తిరగను, ఎవరు ఇది లేదు నాకు.
మరి ఎట్లా మీ ఎమ్మెల్యే ఎవరో తెలియనప్పుడు ఎవరికి ఓటేసినాం మరి అప్పుడు?
ఎప్పుడు సార్?
కారు గుర్తుకేసినావా చేయికేసినావా అప్పుడు?
అప్పుడు కారు గుర్తుకేసినాం సార్.
అవునా? మరి ఇప్పుడు కారు గుర్తు ఆయన ఓడిపోయా, మరి గెలవలే కదా ఆయన.
గెలవలేదు సార్.
ఇట్లా ఈ బతుకమ్మ చీరలు ఇచ్చిరా మొన్న? బతుకమ్మ చీరలు ఏదో ఇచ్చిండుగా, చీరలు కూడా ఇవ్వలేదా కాంగ్రెస్ వాళ్ళు?
మాకు ఇయ్యలేదు సార్ బతుకమ్మ చీరలు, ఇయ్యలే
ఆ బ్లూ కలర్ బ్లూ కలర్ చీరలు ఇచ్చిరుగా.
ఇయ్యలే సార్. మాకు ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండ్రు, మాకు ఇయ్యలేదు.
అవునా?
మహాలక్ష్మి గురు అది మహాలక్ష్మి గురుకులు ఉన్న కానీ ఇచ్చిండ్రు సార్. ఇంకా మళ్ళీ మేము ఇట్లా ముసలోళ్ళం ఉండి అది ఉండి ఇస్తామంటారు అన్నారు. ఇంకా అక్కడనే తీసుకొని మమ్మల్ని ఆడ మహాలక్ష్మి గ్రూప్ కాడికి కూడా మమ్మల్ని పలకరియలే పలకరియలే. మా ఇంట్లో మేముండము, యాదానికి అడగనిక పోతే మీరేమి ఇట్లుండరు, మే ఏమి ఇట్లుండరు, మీకేంటికి ఇవ్వాలి, వస్తాయి కానీ తీసుకుంటే తీసుకోండి, లేకుంటే లేదు, వచ్చినాడే తీసుకుందరు అని వాళ్ళ గ్రూపుల కాడికి తీసుకున్నారు. మమ్మల్ని నువ్వుకనే పెట్టిండ్రు.
ఓన్లీ గ్రూప్లో ఉన్న వాళ్ళకే ఇచ్చారు చీరలు, మీ వాళ్ళకి ఇలే ఇక.
ఇయ్యలే ఇయ్యలే ఓ గ్రూపులు ఉన్న వాళ్ళ కాడికి ఇచ్చిండ్రు. ఇంకా అక్కడనే ఏం సరఫరాయించుకున్నారు. ఇంకా కూలి చేసిన వాళ్ళకి ఇచ్చిలేరు. ఇంక ఇట్లా ముసలోళ్ళకు లేదు, సోరోళ్ళకు లేదు. వాళ్ళు
పింఛన్ పింఛన్ వస్తుందా? పింఛన్
పింఛను నా కొడుకు కాదింది, నా ఒకరు ఉండదని నాకు ఇస్తలేరు సార్. ఈ యొక్క పింఛను ఇస్తలేరు. అది రెండు వేల ఐదు వందలు ఇస్తారు ఇంటింటికి మహిళలకు కానీ అన్నారు కదా ఫస్ట్.
అవును,
అట్లా అట్లా ఒక్క రూపాయి కాదు కానీ కాళ్ళు ఇట్లా బా ఇట్లా రోడ్డు మీద రాస్తుంటే కూడా ఇయ్యలే.
అంతేనా? ఇప్పుడు కే ఏం భీమా?
రామభీమ అంటుండు. రామ భీమ అన్న కూడా విన్నారు.
ఆ,
అట్లా వాడు ఎక్కందాడు అన్న ఎక్కందాడు రైతు బంద్ వేస్తాడా, రై రైతు బంధు కూడా ఇవ్వలే, అది కూడా బంద్ చేసిండ్రు.
ఆ, ఆ, ఆ,
ఏదో పూటకన్నా వచ్చినా కూడా ముసలోళ్ళకు హిమ్మత్తు ఉంటుండే కదా, పింఛన్ రాని వాళ్ళకు.
ఆ, ఆ,
కొడుకులు గంజి పోయకుండా నీకు పింఛన్ లేదు, రైతు బంధు లేదు, బువ్వ ఎట్లా పెడదామని కోడాళ్ళు మూతి ఓడుస్తున్నారు.
ఆ, ఆ, ఆ.
మరి మా బతుకులు ఎట్లా?
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉంటుండేనా?
మేము
కేసీఆర్
రైతు బంధు ఒక్కటి మంచిగా చేసిండు సార్. ఆయన ఎంబడ తిరిగిన వాళ్ళు బతికిండ్రు.
ఆ, ఆ,
మా వాళ్ళు బయట ఉన్న వాళ్ళు అయితే కేసీఆర్ ఉన్నప్పుడు కూడా బతికిలేరు.
ఆ,
అదే కష్టము, అదే ఉప్పర్ కూలి, అదే అది సత్య ముసలోళ్ళు అన్న ఉప్పర్ కూలి పోవాలి.
ఆ, ఆ,
ఇంకా జర ఏమన్నా మొగడు లేనిది వెనక ఇమ్మతి లేనిది ఉండదు కదా, దాన్ని ఆయన వచ్చినప్పుడు తీసేసిండ్రు, ఇప్పుడు ఈ ఆయన వచ్చినా కూడా తీసేసిండ్రు.
ఆ, ఆ. అంతే, ఏం మారలేదా?
అంతే, ఏం మారలే. ఇంకా కరువే చుట్టుకున్నది కానీ మారలే, అంతే.
అంతే. ఆ,
ఉన్న వాసం రెండు వేలు ఐదు వందలు ఇస్తామన్నా ముసలోళ్ళకు పింఛను వచ్చిన వాళ్ళకు నాలుగు వేలు ఇస్తామని అవి లేవు.
ఆ,
గడ ఇండ్లకు గడ ఉండి
ఆ, ఉమ్,
చేసుకున్నారు అన్నట్టే ఇప్పుడు ఇస్తామన్నట్టే ఉన్నోళ్ళు ముందుకు ముందే చేతనాయన వాళ్ళు పోయిండ్రు, ఆడ కాగితం మొత్తేసుకున్నారు, ఇండ్లకు ఐదు లక్షలు ఐదు లక్షలు అని తెచ్చుకున్నారు.
ఆ, ఆ,
ఉన్నోళ్ళు ఇంకా ఏం చేసిండ్రు, వాడు కేసు గారు కట్టిండ్రు అని ఆ ఇండ్లలో కొయ్యిండ్రు.
ఉమ్,
ఆ మూతలు చక్కగా లేవు, మోకాలు చక్కగా లేవు, వాళ్ళే ఓడ్చుకొని చేసుకుంటుండరు.
ఉమ్, ఆ,
ఇంక అంతకు మిగిలిచ్చి ఏం రైతులకు మా మంచిగా చేయలే, అప్పులు మంచిగా తెంపలే, ఇంక అంత చేయి నాకు
ఆ, ఆ. ఇప్పుడు ఈ పెళ్ళైన వాళ్ళకు తులం బంగారం ఇస్తాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
ఎవరికి ఇచ్చిండ్రు? ఒక్కరికి కూడా ఇచ్చలేరు సార్.
అంతేనా?
ఇది అంత జూట అబద్ధం, అబద్ధం, పచ్చి అబద్ధం.
అంతేనా? ఉమ్, ఓకే. అమ్మా, మీకేమైనా వచ్చిందా? కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఇచ్చిందా?
ఏమి లే బిడ్డ, నాకు కాళ్ళు లేవు, చేతులు లేవు.
ఆ,
పింఛను వేస్తామని పింఛన, రైతు బంధు ఎకర భూమి ఉంది, రైతు బంధు పైసలు అని పడితే ఇంత దవాఖాన గోళీలు తెచ్చుకుందాం అంటే ఇట్లా కాళ్ళు చేతులు లేవు, అవి ఇట్లా పడలేదు.
ఆ, ఆ, ఆ,
నాకు ఇక కొడుకులు ఇద్దరు కొడుకులు బిడ్డలు లేరు.
ఆ,
నాకు గంజి పోయండి అంటే నీవు ఏం పని చేస్తున్నావు, నేనే ఉండనా నేనే ఉండనా అని పోటీల మీద ఉండదు.
ఆ.
ఇక రెండు వేలు వస్తుంది సార్,
ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్? రెండు వేలు. ఈయన కాంగ్రెస్ అయినా మూడు వేలు ఇస్తా అన్నాడు కదా?
నాలుగు వేలు ఇస్తారు.
నాలుగు వేలు అన్నాడా? ఆ, ఆ, ఆ,
గెలిపించినాం, ఆ ఒక్క రూపాయి అయితే గెలిపించినాం.
ఆ,
ఓట్లు వేయండి ముసలు, మీకు ముసలోళ్ళ కాడికి నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
ఆ,
రైతు బంధు కరెక్ట్ వేస్తా అన్నాడు.
ఆ.
కాలు చేతులు లేని వాళ్ళకు అనాథలకు గిట్ల పెంచుతా అన్నాడు.
ఉమ్,
ఒక్క రూపాయి పెంచలే, ఒక్క రూపాయి వేయలేదు సార్. అవే రెండు వేలు ఇస్తే ఆ రెండు వేలులోనే దవాఖానకు గోళీలు, ఇంతకాళ్ళు ఓటు దాతాం, ఇంకా అన్నీ ఇంకా దాంట్లోనే, ఇంకేం లేదు సార్.
ఉమ్, ఉమ్. అడుగుతలేరా మరి మీ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి?
ఎవ్వరు మమ్మల్ని పట్టించుకొని ఎందుకు అమ్మా నీ ఉపవాసం ఉండవు.
వంగి ఎవరు చెప్తున్నారు?
ఆ, ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డి జిల్లానేగా మహబూబ్నగర్. రేవంత్ రెడ్డి ఇక్కడేగా, మహబూబ్నగరేగా.
రేవంత్ రెడ్డి మైబనారు
ఆ, ఆ, మరి మరి మీకు కూడా ఏం చేస్తలేడు ఆయన? ఆ,
గెలిచినాడు ఒక మాట అని చెప్పిపోయింది. ఇంతవరకు మళ్ళీ వస్తే ఒట్టు, మళ్ళీ మళ్ళా నమ్మము, దాన్ని జోలికోము.
ఆ. అయిపోయింది ఇక, నమ్ముతారా మళ్ళా? ఆ, అంతే.
బిచ్చగాడు వచ్చిన ఎలాం ఎలా దేనికే ఎవడన్నా బిచ్చగాడు వచ్చి దాని మీద సింహాసనం మీద కూర్చుంటాడు చూడు, ఓని గెలిపించుకున్నాలే సార్, నువ్వేమన్నా సరే తిట్టినా కూడా
బిచ్చగాడు వచ్చిన నయ్యం,
అంతే.
సరే. మరి బిచ్చగాడన్నా నేను గాలి కాలి వచ్చినా వాళ్ళు ఇతలున్నోడు కాలి కాలిపోతున్నాడు అని వాడు ఇట్లా ఆసరాన్ని అవుతాడు. మీరు మీరు ఆసరాయ్యేటట్టు లేరు కదా, మరి ఏం చేయాలి మా పరిస్థితులు ఇప్పుడు? ఇటువంటి పరిస్థితులను తెచ్చి ఏం చేయాలి, ఎక్కడ కొట్టుకునాలే, ఏం చేయాలి మేము?
ఓకే, ఏమేమి చెప్పిరమ్మా కాంగ్రెస్ పార్టీలు? నీకేమేమి చెప్పిర్రు?
నా కన్ను కనబడాయి, నా చెవులు వినపడాయి, నేను ఏం మాట్లాడలేదు బిడ్డ. మరి అవన్నీ చెప్పాలంటే మరి కన్ను కనబడింది, చెవులు వినపడింది, ఏం చేయాలి చెప్పు? గిన్నుంటి గీ ఇంటికి పోదామంటేనే తాగురాడుకు తాగుతాడు, ఆ పిల్ల ఇంటికి తోలిస్తుంది. గిడ పెద్ద మనుషులు రాని గిడొచ్చి కూలవాడతా నేను. ఇంకా నేను రెండే రెండే,
ఎంత వస్తుంది పింఛను? రెండే. అయ్యో మరి ఎక్కువ ఇస్తలే రైలు?
ఎవరు ఎక్కువ ఇస్తలేరు.
చెప్పిరా ఎక్కువ ఇస్తా అని చెప్పిరా అప్పుడు?
అప్పుడు ఇచ్చి చెప్పిండ్రు నాలుగు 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 పాట పాడిండ్రు, ఊరల్లో పాట పాడిండ్రు.
పాట పాడిరా?
నాలుగు ఎకరాను మూడు ఎకరాను ఇంకా ఆఖరికి రెండే.
అడుగుతలేవా మరి?
అడుగుతుండ్రు, మస్తు అడుగుతున్నాం. అడిగి అడిగి చాలా అవుతుంది. నాలుగు అంటారు ఎక్కడ, నాలుగు అంటారు ఎక్కడ అని అంటే ఆ రెడ్డిని అడిగితే అంటారు మీన్కెళ్ళి నాలుగు వందలు ఇచ్చి అది మీన్కెళ్ళి నాకు ఆర్డర్ వస్తే మీకు ఇస్తా, నేను నా ఇంట్లో కూడా పెట్టుకుంటున్నా, నేను దాపెట్టుకుంటున్నా, నేనేం చేస్తా, మీన్కెళ్ళి రావాలి ఆర్డరు, ఆర్డర్ వస్తే మీకు ఇస్తా అని అంటున్నాడు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక మంచిగా అయిందా?
ఇంక ఎవరు వచ్చింది? నేను నా కొడుకు తిరగనీయడు నన్ను, తిరగనీయడు, కాళ్ళు మోకాళ్ళు నడవని, ఏడ కింద పడ్డా కష్టమే, కండు కండవాడాయి అని పోనీయడు, పోనీయడు.